Hi friends, welcome back to Madhu vlogs. నేను మీ మధుని. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండే చాలా హెల్తీ రెసిపీ వరిగలతో దోశ చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. దీంట్లో కార్బోహైడ్రేట్ కంటెంట్ తక్కువ ఉంది కాబట్టి బరువు తగ్గాలనుకునే వాళ్ళు కూడా వాళ్ళ డైట్లో భాగంగా చేసుకోవచ్చు. దోశలకి ఒక కప్పు మినపప్పుకి 2 కప్పుల వరిగలు యాడ్ చేస్తున్నాను. 2 కప్పుల కన్నా కొంచెం తగ్గించి వేసుకుంటున్నాను. దోశలు అయితే చాలా బాగా వచ్చాయి, టేస్ట్ చాలా బాగుంది. వరిగల్లో కాల్షియం కంటెంట్ ఎక్కువ ఉన్నందున దంతాలు, ఎముకలు బలంగా ఉండడానికి చాలా యూజ్ అవుతుంది. మన రైస్ని రీప్లేస్ చేసుకొని దోశకి వరిగల్ని యాడ్ చేసుకుంటున్నాము. మన రైస్ని అన్నం రూపంలో తీసుకుంటూ ఉంటాం కాబట్టి ఇలా బ్రేక్ఫాస్ట్ కన్నా వరిగల్లో బీటా కెరటిన్ ఎక్కువ ఉండటం వల్ల చర్మం కూడా చాలా ఆరోగ్యంగా ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా వరిగని డైట్లో చేసుకుంటే చాలా మంచిది. దోశల టేస్ట్ కూడా చాలా బాగున్నాయి, చాలా సాఫ్ట్గా వచ్చే టేస్ట్ అయితే చాలా బాగుంది. అందుకే మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. వీటిని కడిగేసి 8 అవర్స్ నానబెట్టేసుకుందాం. పొట్టుపప్పు కాబట్టి విడివిడిగా నానబెట్టాను. 8 అవర్స్ తర్వాత పప్పును వరిగలు శుభ్రంగా కడిగేసి మిక్సీ జార్లో వేసుకొని దోసపిండిలాగా మిక్సీ పట్టేసుకుందాం. ఫస్ట్ వరిగల్ని యాడ్ చేస్తున్నాను. ఇవి చిన్నగా ఉన్నాయి కాబట్టి కొంచెం టైం పడుతుంది మెదగడానికి. ఫస్ట్ ఇవి యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇవి కొంచెం మెదిగిన తర్వాత మినపప్పును కూడా యాడ్ చేసి మిక్సీ పట్టి దోశ బ్యాటర్ని అయితే రెడీ చేసుకుందాం. ఈ దోశ బ్యాటర్లోకి సాల్ట్ అయితే యాడ్ చేయలేదు నేను. మనం దోశలు వేసే ముందు సాల్ట్ని యాడ్ చేసుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దోశ బ్యాటర్ని ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉంచామంటే ఫర్మెంటేషన్ అయ్యి దోశలు చాలా బాగుంటాయి. దోశ బ్యాటర్ని నైటే వేసాను. ఈ విధంగా మిక్సీ పెట్టిన దోశ బ్యాటర్ని బయట ఉంచేసాను, ఫ్రిడ్జ్లో పెట్టలేదు. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్కి ఫర్మెంటేషన్ అయ్యి దోశలు అయితే చాలా బాగా వచ్చాయి. మన రుచి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని దోశ వేయడానికి వీలుగా ఒక చిన్న బౌల్లో తీసుకొని దోశలు వేసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఎంత పలచగా కావాలంటే అంత పలచగా దోశలు వేసుకోవచ్చు, అంత బాగా వస్తున్నాయి. పిల్లలకి ఎంతో ఇష్టమైన కోన్ దోశలు ఇవన్నీ వేయడానికి చాలా వీలుగా ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దోశలు వేసి చూపిస్తాను.
నార్మల్ మనం దోశలు ఎలా వేసుకుంటామో అదే విధంగా వేసుకోవడమేను. దోశలు అయితే చాలా బాగా వస్తున్నాయి. కొంచెం ఆయిల్ వేసి రెండు పక్కల కాల్చి తీసుకుందాం. చూడండి, ఫర్మెంటేషన్ అవడం వల్ల మధ్యలో ఎయిర్ బబుల్స్ లాగా వచ్చి ఎంత బాగా వస్తుంది దోశ. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే వరిగలతో దోశని ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. దోశలు అయితే ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి. చూడండి, పిల్లలకి ఎంతో ఇష్టమైన కోన్ దోశని ఈ విధంగా చేస్తున్నాను. చాలా ఇష్టంగా తిన్నారు. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.